అని రాణిని అడిగినప్పుడు రాణిని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఏం కావాలంటే రాణి ఏమని చెప్పండి, నీకు ఏం కావాలని నేను ఇస్తాను. రాజ్యంలో ఉన్నటువంటి సగ భాగములు 127 సంస్థానాలు కదా, ఆ 127 సంస్థానంలో సగం ఇచ్చేమంటే ఇచ్చేస్తాను. 127 సగం ఎంత? 60 60 120 60, తర్వాత 7కి సగం 3.5, మొత్తం ఎంత? 63.5, అంతేనా? అలా లెక్కేసుకోవాలంట. 63.5 నీకు ఇచ్చేస్తాను అన్నాడు. 63.5 నాకు వద్దయ్యా కదండి, నాకు ఇదేం వద్దుగా, నాకేం కావాలి చెప్పండి. నా ప్రజలు, చదవండి అక్కడ ఏముంది, నా ప్రజలు క్షేమం నాకు కావాలి. చెప్పండి, నా ప్రజల క్షేమం నాకు, రాజ్యంలో సగభాగం నాకు ఏమీ కూడా వద్దు, కానీ నా ప్రజల యొక్క క్షేమం నాకు కావాలి. అదంతా కింద చదివి మీకు అర్థమవుతుందండి, ఇప్పుడు చదివి సమయం లేదులే. చెప్పండి, రాజ్యంలో నీ 127 సంస్థానంలో ఉన్నటువంటి ఆ సగభాగం అయితే నాకు వద్దు కదండి, నాకు వద్దు, కానీ నాకేం కావాలి చెప్పండి, నాకు నా ప్రజల యొక్క క్షేమం కావాలి, నా జాతి యొక్క క్షేమం కావాలి, నా కుటుంబం యొక్క క్షేమం నాకు కావాలి. అదే నాకు ఈ రాజ్యాలు వద్దు. అయితే మనైతే ఏమంటాం, అయ్యా సగం రాజ్యాలైనా ఇంకో పావు రాజ్యాలు నాకు ఇచ్చే అంటాం కదండి. ఇదేనా బంగారం, ఇంకో కేజీ బంగారం ఇచ్చే అంటాం. నాకు ఒకటేనా ఇచ్చేది ఇంకో ముడి ఇచ్చేయమంటాం మనమైతే. ఒకరోజు ఒక కథ ఉందిలేండి, చాలా చిన్నప్పుడు నేను. ఒకరోజు ఒక వ్యక్తి వర్షాకాలంలో వర్షం పడుతుంది, తడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కొంచెం అక్కడ ఆగి వర్షం ఆగింది. వర్షం ఆగుతున్నప్పుడు అక్కడ గొడుగులు అమ్ముతున్నాడు ఒకరు. గొడుగులు అమ్ముతుంటే ఈయన గొడుగులు బాగా బేరం ఆడాడు. బేరం 80 రూపాయల నుంచి 60, 60 నుంచి 40, 40 నుంచి 30, 20 అలాగా బేరం, అలాగా కొంచెం చాలాసేపు బేరం ఆడాడు. ఇసుకొచ్చేసి నీ బేరం నాకు నచ్చలేదు, పొద్దున్నే నువ్వేదో అడుగుతున్నావు, ఇది ఊరినే తీసుకెళ్ళిపో గొడుగు అన్నాడు. చెప్పండి ఏమన్నాడు? నీ బేరం నచ్చలేదు అంటే టైం అవుతుందని చెప్తున్నా, ఊరినే ఫాస్ట్గా చెప్తున్నా, నాకు నచ్చలేదు, నువ్వు నాకు బేరం వద్దు ఏం వద్దు, డబ్బులు నాకు వద్దు, కానీ ఊరిని చేతను తీసుకెళ్ళిపో అన్నాడంట. నాకు ఊరిని ఇస్తే ఒకటి వద్దు, నాకు మూడు కావాలన్నాడంట. చెప్పండి, ఊరిని ఇస్తే నాకు ఒకటి వద్దు, మూడు కావాలన్నాడంట. అలా ఉంది పరిస్థితి. సరే ఇప్పుడు ఏం చెప్పండి, నీకు సగం ఇచ్చేస్తానంటే అబ్బో నాకు సగం కావాలని తీసుకెళ్ళిపోలేదు. అసలు నాకు సగం వద్దు, ఆ సగం నీ దగ్గర నుంచి నాకేం వద్దు, నాకు కావాల్సింది ఒకటి ఏంటంటే నా ప్రజలు క్షేమంగా ఉండడమే నాకు కావాలి, నా జాతి వారు క్షేమంగా ఉండడమే నాకు కావాలి, అంతే. దీనికి మించినటువంటి ఆ కోరిక నాకేమీ కూడా లేదు. మీరేం కోరుతారు చెప్పండి? మీరు పెద్ద అయితే ఏం కోరుతారు? మీరందరూ పెద్ద అయిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత, పెద్ద స్థిరపడిన తర్వాత మీరేం కోరుతారు? నాకు పెద్ద బంగళా రావాలి, మా అమ్మ మా నాన్న మాత్రం ఆ గేటు దగ్గర ఉప్మా తినాలి, గేట్ లోపల రాకూడదు మీరు ఏమంటారు చెప్పండి? మేము మాత్రం అక్కడ ఏసీలో కూర్చుంటా ఉంటాం చెప్పండి, ఏసీలో కూర్చుంటాం, వాళ్ళు మాత్రం అక్కడ అలగలగా ఆడుకుంటూ తిరుగుకుంటారంటారా? ఏమి చెప్పింది? నేను ఇక్కడ సౌఖ్యంగా ఉన్నాను, కానీ నా ప్రజలు చాలా కష్టంలో ఉన్నారు. ఈ హామాను అనేటువంటి ఈ దుర్మార్గుడు